ఈ జగత్ విశ్వాసాన్ని సృష్టించింది ఆ విశ్వబ్రాహ్మ అయితే వారి పుత్రులైన విశ్వబ్రాహ్మణులు వివిధ కళాకృతులతో అందరినీ ఆకట్టుకుంటున్నారని తెలుగుదేశం జనసేన పార్టీ నేతలన్నారు. మెయిన్ రోడ్లోని హోటల్ జగదీశ్వరిలో టీడీపీ తాడేపల్లిగూడెం పరిశీలకులు టీఎన్టీయూసీ జిల్లా మాజీ అధ్యక్షులు నక్కా చిట్టిబాబు అధ్యక్షతన తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కాదేవి వరప్రసాద్ పర్యవేక్షణలో తెలుగుదేశం జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాల్ రాయుడు, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ తదితరులు మాట్లాడారు. తెలుగుదేశం జనసేన కూటమితోనే విశ్వ బ్రాహ్మణులకు న్యాయం జరిగిందన్నారు. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ మూలన పడ్డాయన్నారు. ఆవేదన వ్యక్తం చేశారు. అయితే 2024లో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆదరణ పథకం ద్వారా పంచవృత్తుల వారికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన పనిముట్లను అందచేయడం జరుగుతుందని హామీ ఇచ్చారు. అంతేకాకుండా గోదావరి గట్టున విశ్వబ్రాహ్మణ విగ్రహం ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామన్నారు. అనువైన స్థలం సేకరించి అన్ని వసతులతో కూడా కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరుగుతుందని హామీ ఇచ్చారు.
అది వెంటనే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియదు కోసం పాపం వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఏదంటారు, ఏదో నాకు లెంపకే కొట్టాడు, నాకు తెలియకుండా తినేసేయడం, నా వాటా కూడా ఇవ్వకుండా అని అన్నట్టు కూడా తెలిసింది మాకు. అది మరి వాళ్ళ నాయకులే చెప్పారు మనకి. అప్పుడు పాపం అతని వాటా తగ్గిపోయింది, భరత్ వాటా. అది ఎలా సంపాదించుకోవాలన్నది ఇప్పుడు గంజాయి బ్యాచ్ ద్వారా, గంజాయి ద్వారా మొత్తం సంపాదించుకున్నాడు అతను. ఈ రాష్ట్రం ఇప్పుడు గంజాయి ఆంధ్రప్రదేశ్ చేశాడు, రాజధాని లేని రాజ్యం చేశాడు ఈ ముఖ్యమంత్రి. అంతేకాదు, ఈ భరత్ నిన్న మొన్న ఒక కందులు వాసు అని, శ్రీనివాస్ అని అతను భరత్ అనుచరుడంట. అతను ఏ విధంగా మోసపోయింది మన వీడియో కూడా అంచెలవుతుంది. అంటే వ్యక్తిగతంగా కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు, బంగారాలు కూడా దోచేసుకుంటున్నారు. ఏమంటే మేము భరత్ అనుచరులు అని చెప్తున్నారంట. ఎంత దారుణంగా ఉందో చూడండి. అటువంటి వాడు మనకి ఎమ్మెల్యేగా అవసరమా చెప్పండి? అది మీరు మనం ఈవేళ నిజంగా ఇంత అద్భుతమైన సభను ఇంత విజయవంతంగా చేసినందుకు నక్కా చిట్టిబాబు గారికి జనసేన పార్టీ తరఫున చాలా అభినందనలు తెలియజేస్తున్నానండి. మీరందరూ కూడా ఈ సభకు హాజరవడమే కాకుండా ఈ విషయాలన్నీ కూడా మన పక్కింటోడికి, మన కనపడినోడికి, కనపడలేని వాట్సాప్ ద్వారా అయినా సరే తెలియజేసి, ఈ భరత్ అనేవాడు వస్తే రాజమండ్రిలో ప్రశాంతంగా ఉండదు, చాలా దారుణం ఇది జరుగుతూ. ఇప్పుడు ఏదో మన ఏమైనా ఆబద్ధాలు చెప్పడం లేదు, నిజాలు చెప్తున్నాం. అతను ఎంత ఏ విధంగా తినేస్తున్నాడో కూడా ఆలోచించండి. వాడు ఈ రోజు 5,000 10,000 ఇవ్వడానికి కూడా రెడీ అయిపోయాడంటే ఎంత దమ్ము ధైర్యం ఉంటుందో చూడండి అతనికి.
ఏ విధంగా దోచుకున్నాడు చూడండి. ఈ సైకోని, పిల్ల సైకోని మనం డిపాజిట్లు రాకుండా పరిగెట్టించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎట్టి పరిస్థితులను కూడా మనం ఆదిరెడ్డి వాసు గారిని బంపర్ మెజారిటీతో గెలిపించి వాడికి డిపాజిట్లు రాకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వడ్రంగి పని వాళ్ళు వెళ్ళేటప్పటికి వాళ్ళ వడ్రంగి లేదంటే కంసాలి అని చెప్పడం, స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళేటప్పటికి బంగారు పని చేసేవాడిని స్వర్ణకారులు అంటారు. మాది ఏదైనా ఇంటికి జనాభా సమీకరణ చేసేటప్పుడు మీరు ఏ కులం అని అనేటప్పుడు మాది స్వర్ణకారులు అని అంటారు. ఇలాగే కమ్మం పని చేసేటప్పుడు పల్లెటూరులు ఎక్కువ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ఏ కులం అంటే మాది కమ్మరు అంటారు. ఎందుకంటే ఇలాగ కంచర పని చేసే వాళ్ళు కంచరు అంటారు. శిల్పులు ఏమైతే దేవాలయాల్లో ఈవేళ విగ్రహాలు చెక్కుతున్నారో వాళ్ళందరూ కూడా విశ్వబ్రాహ్మణ్సే. ఈ పంచవృత్తుల్లో ఉండేవాళ్ళు రాష్ట్రంలో 20 లక్షల మంది జనాభా ఉంటే ఈ రకరకాలుగా చెప్పడం వల్ల ఈ కులాలు తక్కువగా చూపించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే అధికారంలో ఉన్నాయో ఈ రోజున కొన్ని కులాలు ఉన్నాయి. ఇవాళ కాపులు ఉన్నారు. కాపులు ఉంటే 5 కులాలు ఒక కులంగా వాళ్ళ అన్నదమ్ములుగా ఐక్యతగా ఉంటున్నారు. కాపులు, తూర్పు కాపు, మున్నూరు కాపు, బలిజ, ఇలాగా 5 కులాలు కలిపి ఒకే కులంగా వాళ్ళు చెప్పుకుంటూ జనాభాను చూపించగలుగుతున్నారు. అలాగే చెట్టుబలిజ వచ్చేటప్పటికి గౌడ, చెట్టుబలిజ, ఈడిగ, సీసాన, ఈత, ఈ 5 కులాలు కలిపి ఒక కులంగా చెప్పుకోవడం జరుగుతుంది. వాళ్ళ జనాభా ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. కానీ మేము జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో మేము 5 వృత్తుల్ని 5 కులాలుగా చెప్పడం వల్ల ఈ ప్రభుత్వం విశ్వబ్రాహ్మణులు అంటే చాలా తక్కువగా ఉన్నారనే ఉద్దేశంతో మరి ఏమైతే రాజకీయంగా మరి మేము 20 లక్షల మంది ఉంటే తమాషా ప్రకారం మాకు 7 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు ఇవ్వాలి. కానీ ఈ రకరకాల కులాలుగా చెప్పుకోవడం వల్ల మాకు రావాల్సిన ప్రభుత్వ సైడ్ నుంచి ఇవ్వాల్సిన రాజ్యాంగ పరంగా మాకు రావాల్సిన ఏమైతే బెనిఫిట్స్ అయితే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అయితే మాకు రావట్లేదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విశ్వ బ్రాహ్మణులు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఆ విషయం కూడా మరి ఎందుకు చెప్తున్నా అంటే వాసు గారు, భవానీ గారు కూడా వాళ్ళ తెలుగుదేశం పార్టీలో వాళ్ళు కూడా కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తారనే విషయాన్ని నేను కూడా వాళ్ళ దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో విశ్వబ్రాహ్మణులు కూడా ఒక పెద్దపీట వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే.
గంజాయి ప్యాచ్ లేని నగరంగా తీర్చిదిద్దుతాం. తన మన అనే భేదం లేకుండా ఎవరైతే ఈ రోజున రాజమహేంద్రవరం ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ ప్రోత్సాహం వల్ల బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఊరు నుంచి తరిమి వేస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ మీ అందరినీ కోరేది ఒకటే, అమూల్యమైన ఓటుని ఉపయోగించుకోండి, దానికి ప్రలోభాలకి లొంగవద్దు. ఈరోజు విశ్వ బ్రాహ్మణ సామాజిక వర్గం వారు తెలుగుదేశం పార్టీని భుజాలపైన మోస్తా ఉన్నారు. మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ 30 రోజులు కూడా విశ్వ బ్రాహ్మణ సామాజిక వర్గం వారందరూ కూడా ఈ పార్టీని భుజాలపైన మోయండి. రేపటి రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన పార్టీ మీ యొక్క సామాజిక వర్గ బాధ్యతలు మా భుజాలపైన మోస్తాం, హామీ ఇస్తా ఉన్నాం. నమ్మండి, ఆశీర్వదించండి. మరొక్కసారి ఈ యొక్క ఆత్మీయ సమావేశాన్ని ఇంతటి చక్కగా నిర్వహించి అందరినీ పిలిపించి మా యొక్క ఆతిథ్యాన్ని మీరందరూ కూడా స్వీకరించే అవకాశం మాకు కల్పించిన నక్కా చిట్టిబాబు గారు, ఆయనతోటి ఈ 10 రోజులు కూడా పనిచేసిన విశ్వ బ్రాహ్మణ పెద్దలకు, కొత్తగా ఏర్పడిన కమిటీ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జోహార్ ఎన్టీఆర్.